2024లో ఈ 4 రాశుల వారికి మహా అదృష్టం పట్టబోతోంది. ఈ కొత్త ఏడాది పలు రాశుల వారికి ఎనలేని అదృష్టం కలిసి రానుంది. వారి జీవితంలో ఎదురవుతున్న సమస్యలన్నిటికీ ఈ ఏడాది ఈ రాశుల వారికి పరిష్కారం దొరుకుతుంది. మరి అంతటి అదృష్టం పట్టబోయే రాశులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. 2024లో ద్వాదశ రాశుల్లో 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక్క గురుగ్రహం బలంగా ఉన్నట్లయితే దానివల్ల తిరుగులేని విజయాలు కలుగుతాయి. జాతక దోషాలను చాలా వరకు పోగొట్టే శక్తి ఈ గురుగ్రహానికి ఉంటుంది. 2024 సంవత్సరం మే నెల 1వ తేదీన గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తుంది. ఈ గురువు సంచారంలో మార్పు వల్ల 2024లో 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. అందులో మొదటిది మేషరాశి. మేషరాశి వారికి ద్వితీయంలో గురు సంచారం ఉంటుంది. మే 1న బృహస్పతి మేషరాశిని వదిలి వృషభ రాశిలోకి ప్రవేశించనున్నాడు. అయితే తాను విడిచిపెడుతున్న మేషరాశికి చెందిన వ్యక్తులకు బృహస్పతి ఆశీర్వాదం ఉంటుంది. ఈ కాలంలో మేషరాశి వారి ఆదాయంలో ఆకస్మిక పెరుగుదల ఉంటుంది. కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. అనేక విధాలుగా ఆదాయ వనరులు ఉంటాయి. సంపద రాక మనసుకు సంతోషం కలిగిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. మొత్తం మీద మేషరాశి వారికి 2024లో డబ్బుకు లోటుండదు. మకర రాశి. ఈ రాశి వారికి 2024లో మంచి అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారంలో అనుకున్న విజయాలకు దగ్గరగా ఉంటారు. ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రేమ వ్యవహారంలో కొన్ని చిక్కులు తప్పవని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గి ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగాల్లో మంచి అవకాశాలు అందివస్తాయి. నిరుద్యోగులకు కూడా ఆఫర్లు అందుతాయి. సమాజంలో మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సంతోషంగా సాగిపోతాయి. వృశ్చిక రాశి. 2024 మీకు అద్భుతంగా ఉండబోతోంది. మీరు కెరియర్లో ఎవరూ ఊహించని స్థాయికి వెళ్తారు. వ్యాపారవేత్తలు కొత్త సంవత్సరం భారీగా లాభాలను తెస్తుంది. మీరు అన్ని సమస్యల నుంచి బయటపడతారు. మీ కుటుంబంలో సంతోషం ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. మీకు లక్ కలిసి వస్తుంది. 2023లో వచ్చిన కష్టాలు రాబోయే సంవత్సరంలో తొలగిపోతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో సొంత నిర్ణయాలు అమలు చేయడం వల్ల లబ్ధి పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. విద్యార్థులు శ్రమ పడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి 2024లో బృహస్పతి ప్రవేశం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అదృష్టం ఈ రాశి వారి సొంతం. కొత్త సంవత్సరంలో శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగాన్ని పొందే అవకాశం ఉంది.
ఎప్పటి నుంచో చెల్లించాల్సిన రుణాలను తీరుస్తారు. స్థిర చర ఆస్తుల నుంచి మాత్రమే కాదు, పలు రకాలుగా డబ్బు వస్తూనే ఉంటుంది. వీరు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ధనలాభం ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. శత్రువులు తొలగిపోతారు. ప్రస్తుతం ధనస్థానం బలంగా ఉన్నందువల్ల ఆర్థికంగా అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు కొత్త పుంతలు తొక్కుతాయి. తలపెట్టిన పనులు, వ్యవహారాలు సజావుగా సాగిపోతాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త కార్యక్రమాలు ఆశించిన స్థాయిలో వేగం పుంజుకుంటాయి. వ్యాపారాల్లో మీ ఆలోచనలు, వ్యూహాలు లాభాలను తీసుకువస్తాయి. దైవ చింతన పెరుగుతుంది. విద్యార్థులు పురోగతి చెందుతారు. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. కర్కాటక రాశి. బృహస్పతి 2024లో కర్కాటక రాశికి చెందిన వారిపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ రాశిలో బృహస్పతి ఉన్నంతగా ఉంటాడు. అందువల్ల కర్కాటక రాశి వారిపై బృహస్పతి ఆశీస్సులు ఉంటాయి. ఈ కాలంలో కర్కాటక రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి చెంది వ్యాపారంలో భారీ ఆదాయం ఉంటుంది. ఆర్థికంగా తిరుగుండదు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఏ రంగంలో అయినా రాణిస్తారు. ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. కోర్టు సమస్యలు పరిష్కారం అవుతాయి. అధికారులు మీ సలహాలు, సూచనలతో ప్రయోజనం పొందుతారు. కుటుంబ సభ్యులతో సామరస్యం పెరుగుతుంది. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. విద్యార్థులు పురోగతిని సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.